జమా ఖర్చులు నికర.
వాస్తవం గ్రూప్లో పెట్టేస్తున్నాం కదా.
అదొక్కటి వాట్సాప్లో పెట్టేస్తాం. ఇంకా
అదే పేపర్లో రాసి అది పెట్టాలి.
ఏం రాజు బాగా
జమా ఖర్చులు నికర.
స్టేజ్ మీద కూర్చున్నాము.
మనోజ్ ఎండకు ఉండలేరు, ఎక్కువసేపు ఉండలేరు. అప్పుడు
నేను చెప్పాల్సింది చెప్పేస్తా, 2 నిమిషాలు.
2 నిమిషాలు చెప్పినాక చెప్పు.
ఉండు ఉండు, అది కాదు, ఫస్ట్ ఇది అయిపోయిన తర్వాత, స్టార్ట్ అయిన తర్వాత కోడుమూరు కాదు, ఫస్ట్ ఇది చేద్దాం.
2 నిమిషాలు చెప్పేస్తాం. 2 నిమిషాలు చెప్పేసి ఇంకా అప్పుడు లెక్క,
మనిషి బాగా నీట్గా చెప్తారా? నారాజు
తర్వాత లెక్కలు చెప్తాడు.
ఫస్ట్ మాట్లాడు.
గత సంవత్సరాల నుంచి జరుగుతున్న విధంగా కోడుమూరు తిరునాళ్ళ ఉత్సవాలు ఈసారి అంగరంగ వైభవంగా జరిగినాయి. దీనికి సహకరించిన ముఖ్యంగా గ్రామస్తులకు, దాతలకి అందరికీ మన కమిటీ తరపున ధన్యవాదాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. దానికి ఇంకా మాకు సహకరించిన సర్పంచ్ గారు అయితేనేమి, పారిశుద్ధ్య సిబ్బంది అయితేనేమి, పోలీస్ అధికారులు అయితేనేమి, వివిధ రంగాల అధికారులందరికీ మరియు ప్రతిరోజు ఈ వార్తల్ని కవర్ చేస్తున్న పాత్రికేయులకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మా ప్రభాకర్ గారు మాట్లాడు.
గత 6 సంవత్సరాల నుంచి శ్రీ చౌడేశ్వరి తిరునాళ్ళు కొద్దిగా ఇబ్బందికరంగా మారినాయి. ఈ క్రీడలను మలంగా జరపాలనే ఉద్దేశంతో, అలాగే తిరునాళ్ళ కార్యక్రమాలు కూడా ఒక మంచి పేరు తెచ్చేందుకు ఒక జిల్లా వ్యాప్తంగా ఈ కోడుమూరు తిరునాళ్ళకు ఒక ప్రత్యేక పేరుంది. ఆ పేరును మళ్ళీ నిలబెట్టి శ్రీ చౌడేశ్వరి తిరునాళ్ళకు పూర్వ వైభవం తెచ్చేందుకు మన గ్రామ ప్రజలందరితో కలిపి ఒక కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చాము. ఇందుకు ప్రజలందరూ కూడా సహకరించి స్వచ్ఛందంగా విరాళాలు సేకరించి విరాళాలు ముందు ఇచ్చి ఈ తిరునాళ్ళు జరిపేందుకు వారు ప్రతి ఒక్కరు కూడా కృషి చేసినారు. ఈ సందర్భంగా దాతలకు, ప్రజలకి, క్రీడాకారులకు, అధికారులకు, అనధికారులకు, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, సోషల్ మీడియాకు, ప్రతి ఒక్క అధికారులకు, అలాగే కోడుమూరు సర్పంచ్ భాగీరథ గారికి, తర్వాత పారిశుద్ధ్య సిబ్బందికి, సిఐ తబ్రేజ్ గారికి, ఎస్ఐ శ్రీనివాసులు గారికి మరియు ఇతర అధికారులకు, ఫైర్ స్టేషన్ వారికి, ట్రాన్స్కో అధికారులకు, ఎక్సైజ్ అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా, విద్యాధికారులకు, ఇలా ప్రతి ఒక్క అధికారులకు ఈరోజు మేము మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎక్సైజ్. MEO.
ఎందుకంటే ఇది మా ఒక్కడి కృషే కాదు, వాళ్ళ కృషి కూడా ఇందులో చాలా ఉంది. కాబట్టి అందరం కూడా కలిసి ఉంటేనే ఈరోజు కోడుమూరు చౌడేశ్వరి దేవి తిరునాళ్ళ ఘనంగా జరిగింది చేసినామని కొంతవరకు అనుకుంటున్నాము. భవిష్యత్తులో కూడా మరి అందరి సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరము జరగాలని, జరిపించుకోవాలని అనుకుంటున్నాం. ఈరోజు మేము ఉండొచ్చు, రేపు ఇంకో కొత్త వాళ్ళు కూడా కొత్త కమిటీ కూడా మళ్ళీ ఏర్పాటు కావచ్చు.
కాబట్టి కొత్త కమిటీలో కొత్త వాళ్ళు కూడా వస్తే కూడా ఈ కమిటీలోకి మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన చౌడేశ్వరి దేవి తిరునాళ్ళను ఘనంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరు ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇప్పుడు ఈ సందర్భంగా ఈ సంవత్సరం వచ్చిన చందా జాతర, మన ఊరు మన జాతర కార్యక్రమం ఘనంగా చేసినందుకు అందుకు వచ్చిన ఆదాయ వ్యయాలను మన కోశాధికారి నాగరాజు గారు చెప్తారు. ఇప్పుడు
ఈసారి ఏదైనా లోపాలు ఉన్నా, చిన్న చిన్నవి ఏమైనా జరిగినా కూడా వాటిని మేము సవినయంగా స్వీకరించి వాటిని ఖచ్చితంగా సర్దుకుని మేము మళ్ళీ సంవత్సరం జరగకుండా మంచి ఇంకా బాగా ఇంకా అద్భుతంగా చేయాలనే ఉద్దేశంతోనే వెళ్తాము.
సరే,
దీనికి ఇంకా ఎవరైనా వచ్చి ఉత్సాహంతో మన కమిటీలో చేరాలనుకున్నా కూడా మేము ఖచ్చితంగా స్వాగతిస్తాము. ఇప్పుడు మా నాగరాజు గారు దీనికి సంబంధించిన జమా ఖర్చులు చెప్తారు.
దాతలకు మేము శిరస్సు వంచి తల వంచి నమస్కారాలు చెప్తున్నాం. ఎందుకంటే ఈ ఆదరణ సామాన్యమైన ఆదరణ కాదు. సరే, నెక్స్ట్ ఇప్పుడు జమాబందీ ఖర్చులు మొత్తం మాకు ఊర్లో వచ్చిన అమౌంట్ మొత్తం 4,12,824 రూపాయలు మాకు రాతపూర్వకంగా వచ్చిన అమౌంట్. మేము ఖర్చు పెట్టిన అమౌంట్ వచ్చేసి 3,24,491 రూపాయలు మేము ఖర్చు ద్వారా ఖర్చు పెట్టేసాము. ఇంకా మా దగ్గర మిగులు వచ్చేసి 75,217 రూపాయలు ఇంకా మిగులు మా దగ్గర ఉన్నాయి. ఇంకా రావాల్సిన అమౌంట్ 13,116 రూపాయలు మాకు ఇంకా రాతపూర్వకంగా వచ్చిన అమౌంట్ రావాల్సి ఉన్నది. మా దగ్గర ఉన్న అమౌంట్ వచ్చేసి నిలువ అమౌంట్ వచ్చేసి 75,217 రూపాయలు మా దగ్గర ఇంకా నిలువ అమౌంట్ మా దగ్గర ప్రస్తుతం ఉన్నది మా దగ్గర. ఇది ఈ కమిటీ చెప్తున్న విషయం. అది
ఈ వివరాలు క్లుప్తంగా చెప్పడం జరిగింది. అన్ని చెప్పడం కుదరదు కాబట్టి ప్రతి ఒక్క రసీదు, ప్రతి ఒక్క ఇచ్చిన చందాదారుడు అన్ని వివరాలు సవివరంగా మా దగ్గరే ఉన్నాయి.
ఎవరన్నా
మీరు ఎవరైనా కావాలంటే వచ్చి మా దగ్గరకు వచ్చి కమిటీ దగ్గరకు వచ్చి అడిగితే మేము చూపిస్తాం.
కమిటీ వాళ్ళు
ప్రతి ఒక్క చిన్న విషయాలు, ప్రతి ఒక్క ఖర్చు, రూపాయి ఖర్చు దగ్గర నుంచి రూపాయి జమ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి వివరాలు. ఇగో ఒక పుస్తకం, ఆ పుస్తకం మేము చూపిస్తాం. తేదీల వారీగా ఏ రోజు ఎంత వచ్చింది, ఏ రోజు ఇవి జమ, ఏ రోజు జమలు
ఎంత ఖర్చు చేస్తారు?
వచ్చిన
రసీదుల ప్రకారం. ఆ రసీదు కూడా నారా, రసీదు బుక్ నారా, రసీదు బుక్, రసీదు బుక్ నారా, రసీదు బుక్ చెప్పడం కుదరదు కాబట్టి మీరు ఎవరైనా వచ్చి అన్నీ చూపించుకోవచ్చు. ఇగో ఇవి రసీదు పుస్తకాలు కూడా, ఇవి మేము వసూలు చేసిన రసీదు పుస్తకాలు. ప్రతి ఒక్క వివరం దీంట్లో ఉంది. ఇలా పుస్తకంలో దీని అన్ని మళ్ళీ పొందుపరచడం జరిగింది. ఇగో ఇన్ని రకాల వివరాలు ఉన్నాయి చూడండి. మేము నిజంగా మా కోశాధికారుల ఇద్దరికీ మేము ప్రత్యేక అభినందనలు చెప్తున్నాము. పూర్తి పారదర్శకంగా ఇంత డీసెంట్గా రాస్తారని నేను కూడా ఊహించలేదు. చాలా అద్భుతంగా చేసిన నాగరాజు గారికి ధన్యవాదాలు, రమేష్ గారికి.
రమేష్ కాదు, నా రాజే రాజు.
అట్లా కాదు, అట్లా కాదు. ఇగో ఇవన్నీ మా దగ్గర రికార్డ్ చేసి పెడతాం మేము. మీరు ఎవరైనా వచ్చినా మేము చూపించగలం ఖచ్చితంగా.
లాస్ట్ లాస్ట్ పేజ్ చూపి. అదే
ఎందుకు అవసరం ఏముంది ఇంకా?
డేట్ మెన్షన్ చేయండి. ఇక్కడ డేట్ మెన్షన్ చేయండి.
లే, లే, లే.
ఆ రోజు డేట్ మెన్షన్ చేయండి.
ఇదే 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 ఇది ఇది కరెక్ట్.
ఈరోజా 13/3/2000.
కానీ సార్ చేసిన సాయం చాలా గొప్పది సారు.
మర్చిపోయిన వాలీబాల్ని మీ వలన మా కోడుమూరు గ్రామం మళ్ళీ ఒకసారి కళ్ళతో వాలీబాల్ ప్లేయర్స్ని, వాలీబాల్ టీంని కళ్ళతో చూడగలిగినామంటే అది మీ చలువనే సార్.
అసలు లేదు సార్, మాకు ఇన్స్పిరేషన్ లేదు సార్, మాకు చాలా ఇన్స్పిరేషన్ సార్ మీరు.
నిజంగా అనంతమైనది మీరు చేసిన సేవ, అనంతమైనది మా గ్రామానికి అనంతమైనది.
మీరు ఇచ్చే ఇన్స్పిరేషన్ చాలా గ్రేట్. నిన్న తులసి.